Hi friends, మేమైతే ఇప్పుడు మైపాడుకా కోడూరుకా బీచ్కి రా, మైపాడుకో కో కోడూరుకో దేనికో బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాము. మా ఆయుధాలు, ఇటు మా driver, bike driver bike driver ఏరా ఏ సెంటర్ ఇదే?
నరుకు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రస్తుతానికైతే
మమ్మ నీకు లిప్స్టిక్ పడింది.
నరుకు సెంటర్లో అయితే ఉన్నాము. ఇంకో బ్యాచ్ వస్తుంది అనమాట, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఉన్నాము ఇక్కడ. ఈడే మా బండితో బండోడు. ఇంకో బ్యాచ్ అనమాట జాయిన్ అయ్యారు వీళ్ళే. ఇప్పుడు అందరం కలిసి అందరం కలిసి బీచ్కి వెళ్తున్నాం.
మే చూడమా,
నా మొహం ఎడ కనిపించింది?
నా మొహం ఏం కనిపించిందే?
పడిందిలే కానీ.
సరే పాండి. ఇంకా కోడూరు బీచ్ కోడూరు బీచ్ రోడ్డు అని ఇక్కడ నుంచి మామూలుగా ఉండదు అయితే. ఫ్రెండ్స్ మేమైతే కోడూరు బీచ్కి అయితే చాలాసార్లు అంటే చాలాసార్లు వెళ్ళాము. కాకపోతే ఈరోజు సండే మా పిల్లలు ఇట్లా బీచ్కి వెళ్ళాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేసరికి మళ్ళీ వెళ్తున్నాము. ఇంతకుముందు వీడియోలో అయితే నేను బీచ్ తర్వాత ఇంకా చర్చి గురించి, చర్చి ఆవరణం అంతా నేను వీడియోలో అయితే చూపించడం అయితే జరిగింది. కావాలంటే మీరు ఛానల్ చెక్ చేసి అందులో వీడియో ఉంటుంది, ప్లీజ్ చూడండి మీరు. దాంట్లో అయితే నేను మందిరం మొత్తం మీకు చూపించున్నాను అనమాట. దీంట్లో ఓన్లీ బీచ్ వరకే వీడియో అయితే తీస్తాను. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. వీళ్ళు చూడండి, ఇంటికాడ నుంచి అన్నం తీసుకొచ్చాను, గబ్బ గబ్బ కూర్చొని తింటాను.
ప్రియ సహోదరి సహోదరులారా, నిత్య సహాయ మాత క్రైస్తవ సంస్థల పుణ్య యాత్ర చేసినటువంటి ప్రతి ఒక్క విశ్వాసిని, మరి ముఖ్యంగా ఇక కోడూరు ఆరోగ్య మాత పుణ్యక్షేత్రంకు విచ్చేసి తల్లి దీవెనల కోసం ప్రార్థనలు చేసి సహాయం కోరుతున్న వారందరూ కూడా ఈ దృష్టిని ఇచ్చినట్టు విని ఉండలేదు.
రండి, సద్దన్నం కట్టుకొచ్చాను వీళ్ళకి నేను, తింటా ఉండరు ఇక్కడికి వచ్చాక. ఇంటికాడ నుంచి అన్నం తెచ్చాను ఫ్రెండ్స్, అది ఇద్దరు తింటా ఉన్నారు.
ఆయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాని ఎడల ఏమీనో చేయజాలడు అని వారితో చెప్పెను. అందుకు వారు, పాపకు కూపంలో జన్మించిన నీవు మాకు బోధింప బయలుదేరితివా అని వారిని.
నువ్వు కొట్టుకో మే, నువ్వు కొట్టుకో.
అంటే యూట్యూబ్ నువ్వు అయిపోతుంది, నువ్వు తీయాలా?
అప్పుడు నేను కాదు మేము కొట్టుకోవాల్సిందే, పక్కన వాళ్ళు మీరు కొట్టుకోవాలా?
ఏంది చెప్పులా?
ఈ పిల్ల కాదు మేము కొట్టుకోవాలా? గిలగిలా మన కింద పడే.
ఇప్పుడు అదిగాడు ఒకటే ఒకటే నిద్రపోతున్నాడు. ఏ ఏం లేచిపోవా? ఆగండి, గమ్ముగా ఉండండి. కాకి పిల్ల ఏంది మామూలుగా ఏదో తగిలిందా?
లేవులే
మా అల్లుడికైతే దూరాన బ్లాక్గా కనిపించింది. ఇంకో పిట్ట కావాలని చెప్పని స్పీడ్గా దాని దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్తే అది కాలిపోయిన కొయ్య అనమాట. ఇక్కడ ఎవరో వెరైటీగా గుడ్లు గుడ్లుగా అమర ప్రేమికులు అనుకుంటా ప్రసాద్ హేమ అని పేర్లు అయితే రాసున్నారు. వాటితో మనకెందుకులేండి.
మే. కానీ ఏం మే తిప్పుతాడు అనుకున్నా మే రౌండా.
Ready action.
మా వాళ్ళైతే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
డాడీ మునిగేస్తాడు.
ఆ పోండి అని పోండి ముందు మునిగేదానికి.
ఉండ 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 అసలు
ఆ పోండి తొందరగా వచ్చండి, లోపలికి బావాకండి. Hi friends, welcome to my channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము కోడూరు బీచ్కి అయితే వచ్చాము. నేనైతే అసలు మునగలే, కానీ బీచ్ అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇది వచ్చేసి మా పాప క్యాప్, ఆమె వెళ్ళి మునుగుతా ఉన్నారు వాళ్ళు అక్కడ. అదిగో చూడండి, ఆ పింక్ కలర్ లో వీళ్ళు అనమాట మునిగేది. నేను వచ్చేసి వాళ్ళని వీడియో తీసుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే బీచ్ గురించి మొత్తం ఆ గ్రౌండ్ అంతా చూపించాను. ఇక్కడ వచ్చేసి మామూలుగా ఇలా జాలీగా ఉండాలి అనేసి వీళ్ళైతే బీచ్కి అయితే వచ్చారు. అందుకని ఓన్లీ బీచ్ వరకే చూపిస్తున్నాను అనమాట.
బీచ్ అంటే చాలా ఇష్టం నాకు. చాలా కలర్ఫుల్గా ఉంది. జనం అయితే చూడండి మామూలుగా లేరు, చివరి వరకు ఆ, జనమే ఉన్నారనమాట. చూసారు కదా, ఇది కోడూరు బీచ్ అండి. ఇది ఆ చివరి దాకా ఉన్నారు బీచ్లో అయితే.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి, గంట సింబల్ని గట్టిగా ఒక గుద్దు గుద్దండి. ఫ్రెండ్స్, వీళ్ళైతే నా మీద ఏదో ప్రయోగం చేయాలి అని అని అనుకున్నారు, కానీ అదైతే వర్కౌట్ అవ్వలేదు. మా వారేందో అప్పుడే పాకెట్లో నుంచి తీశాడు. అవి ముద్దు ముద్దుగా తడిచిపోయిన ఇయర్ ఫోన్స్ అనమాట. ఇంకా మేము అనుకునింది ఒకటైతే ఒకటి జరిగింది అక్కడ. అది వర్కౌట్ అయితే అవ్వలేదు. ఎందుకంటే మా ఆయన నన్ను ఎత్తలేక కింద అయితే బోర్ల పడిపోయాడు. కానీ చాలా ఫన్నీగా కామెడీగా ఉంది. చాలా హ్యాపీగా నవ్వుకున్నాం మేమైతే, బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కామెడీ వీడియోస్, మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను.
మా వాళ్ళైతే బీచ్లో మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, చున్నీతో కవ్వం చిలికినట్టు మజ్జిగ చిలికినట్టు చిలుకుతా ఉన్నారనమాట. మా పాప మా అన్నయ్య వాళ్ళ కూతురు అయితే మా కోడలు అవుతుంది. ఇంకా చిన్నపిల్లల్ని పెట్టి వీళ్ళైతే ఇక్కడ బీచ్లో ఆడిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, నేను కూడా మునుగుండేదాన్ని, కానీ నన్ను లోపలికి లాక్కొని వెళ్ళిపోతాడు మా అన్నయ్య కొడుకు. అందుకని నేను వీడియో తీయాలిరా, నేను రాలేను అని చెప్పనేసి నేను ఇంకా బయట అయితే వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ ఎంత దూరం చూసినా మామూలుగా లేరనమాట జనాలు. ఇక్కడ వీడేందో చూడండి, బిచ్చగాడు డబ్బుల కోసం కూర్చున్నట్టు కూర్చున్నాడు. ఇక్కడ వాడు మునిగేసి వచ్చి కూర్చున్నాడు అనమాట.
ఏం పేర్లు రాస్తున్నావా? వే వాటర్లో రాస్తే వస్తుంది అంటే పేరా?
రాలాడు
వాటర్లో కాదు, మేము మట్టిలో రాయి మేడా. ఏం పేరు మదే? హిందీలో రాస్తున్నా. వంగమే వంగ. నువ్వు కూడా దూకుమే, దూకు. ఒళ్ళు కూడా తీయాల. నడుంకు కట్టురా ఆయనకే. ఏం చేస్తారు రమినే?
కప్పెడుతుండ్రా.
సజీవ సమాధి.
ఈ పక్క ఒకరు లోడండి అమ్మనా.
ఈ పక్క కోళ్ళు ఆగుతుంది. ఎంట్రకాయలు ఉంటాయి మావా, వద్దు మావా.
ఏది గుంటలు ఆడుతా ఉండరా?
ఎంట్రకాయలు ఉంటాయి మా పడిపోయి జారిపోతుంది, జారిపోతుంది, జారిపోతుంది మావా.
ఏ మరీ ఇమ్మిని ఎందుకు అటు చేస్తా ఉండరా? సీజమ్మా సీజా, ఒరే ఎందుకురా పిల్ల మీద అటు పోస్తా ఉండరు మట్టినే?
ఈ పిల్ల మీద కూడా పోయింది.
మహిష్మతి సామ్రాజ్యం.
ఏంది మామ మీరు
తల మీద పోయి బాక. నా మీద అడిగినా మళ్ళీ ఈడికి పెట్టారా?
కట్టుదీ మావా సీతకాని తల.
మే శ్రీజ
ఫోటో తీయాల్సిందే.
ఏమే కదలలేదోడా? మా వాళ్ళైతే బీచ్లో మామూలుగా అంటే మామూలుగా ఎంజాయ్ చేయలేదు, చాలా హ్యాపీగా బాగా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఇప్పుడు ఇంటికైతే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడ ఫిషెస్ ఉంటాయి, అవి కొంచెం తినేసి స్నాక్స్ లాగా వెళ్ళిపోతామన్నమాట. కోడూరు బీచ్ అంటే మామూలుగా ఉండదు, ఎంజాయ్ చేయాలంటే కోడూరు బీచ్లోనే చేయాలి. మైపాడులో కూడా అంత హ్యాపీనెస్ ఉండదు అనుకుంటా. మా నెల్లూరుకి కోడూరు బీచే ఫేమస్ అన్నమాట. మైపాడుకు కూడా ఎక్కువ వెళ్ళరు, కోడూరుకే వెళ్తారు అంతా.
రెండు
శ్రీజ ఏమేం చెప్పారా? శ్రీజ ఏమేం చెప్పారు?
ఐదు కేజీలు చేపలు, ఐదు కేజీలు రొయ్యలు.
సర్లే తినండి అయితే.
సండే మార్కెట్ అంగడి పెడుతుంది.
ఏ యాడ రంగడు పెట్టితే
సండే మార్కెట్
ఫేమస్ అన్నమాట. ఇది మరి ఆవేశం ఎక్కువ. ఆమ్లెట్ నీకు, ఏయ్ అవి నాకయ్యా. ఇది ఫిష్ కోడేంది ఆమ్లెట్ రొయ్యలు రెండు తీసుకెళ్ళిపోతున్నారు.
కూర్చోాడు వచ్చా వస్తా కానీ.
వాడు తినాలే సుందక్క.
బాగా చూపి, ఇప్పుడు దాకా ప్లేట్లో చూపించా.
ఎవరైనా ఒకటి నాకు నోట్లో పెట్టండి ఒక రోట.
సో కోటలు.
Thank you for watching my video. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.